అదో పట్టణం. ఆ పట్టణంలో ఆ యవనస్తుడు పేరెన్నికగన్న ఆధ్యాత్మికమైనటువంటి ఆత్మీయుడు. బాల్యదినమునందే దేవుని సృష్టికర్తనిగా ఎరిగినాడు. యవన ప్రాయం వచ్చింది, మంచి చదువు దేవుడు అనుగ్రహిస్తూ వచ్చినాడు. తన నమ్మకమైన జీవితాన్ని బట్టి దేవుడు మంచి ఉద్యోగం ఇచ్చినాడు. వివాహ వయసు వచ్చింది. తల్లిదండ్రులు బాధ్యత కలిగిన వారై తన కుమారునికి వివాహం చేయాలన్న ఆలోచనతో ప్రార్థన చేస్తూ ఉన్నారు. స్థానిక సంఘ సేవకునికి ఆ సమాచారం ఇచ్చి ప్రార్థన చేయమన్నారు. సంఘస్థులు కూడా అందరూ కలిసి ప్రార్థన చేస్తూ ఉన్నారు. కాస్త ఆలస్యమవుతూ ఉంది. దేవుని సమయం కొరకు ఎదురు చూడవలసిన ఆ కుటుంబం, ఆ యవనస్తుడు కాస్త తొందరపడ్డాడు. అంకుల్ దగ్గరకు వచ్చి చెప్పాడు, అంకుల్ మూడు నెలలు అయిపోయింది, ఇది నాలుగో మాసం, ప్రార్థన చేస్తున్నాము కానీ ఇంట్లో తొందర అయిపోతుంది, ఇంకా ఏంటి, కైండ్లీ వెయిట్ అన్నాడు ఆ దైవ సేవకుడు. We are praying, మీ గురించి ప్రార్థన చేస్తున్నాం, దయచేసి ఆగు. నాలుగు నెలలు గతించిన ఐదో మాసంకి వచ్చింది. ఒక నిరుత్సాహం తన హృదయంలో దోబూచులాడుతూ ఉంది. అంత ఆత్మీయుడు ప్రార్థనకు జవాబు కాస్త ఆలస్యమైన కారణాన్ని బట్టి తొందరపడి నిర్ణయం తీసుకునవలసిన పరిస్థితి. సేవకునికి తెలియకోకుండా, విశ్వాసులకు తెలియకోకుండా ఆ కుటుంబం తొందరపడి ఒక వివాహమును నిశ్చయం చేసుకున్నారు. అన్నీ మాట్లాడుకున్నారు. తర్వాత వచ్చి సేవకునికి చెప్పినారు, అన్నా, పలాని ఊరిలో పలాని కుటుంబములోని పలాని దంపతులకు జన్మించిన పలాని అమ్మాయిని మా కుమారునికి వివాహము చేయబోతా ఉన్నాం. అంతా అయిపోయిన తర్వాత సేవకునికి చెప్పినారు. సేవకుడేమంటాడు?
ఓకే, ప్రార్థన చేద్దామని వాళ్ళని పంపించినాడు. ఆ కుటుంబం అనుకున్న మేరకు ఆ అమ్మాయి ఆత్మీయురాలే, ఈ కుటుంబం కూడా ఆత్మీయులే. ఆత్మీయమైనటువంటి ఆ స్థితిగతులను చూస్తే బోత్ are equal. ఆ కారణాన్ని బట్టి దే దైవ చిత్తమే, ఇదే సరైన సమయం అనుకున్నారు. వివాహమైంది, అది అక్టోబర్ మాసం. మూడు నెలలకు డిసెంబర్లో క్రిస్మస్ వస్తున్న కారణాన్ని బట్టి తన భార్యను స్కూటర్ మీద ఎక్కించుకొని ఆ యవనస్తుడు షాపింగ్కి వెళ్తుండగా అనుకోకుండా ఒక వాటర్ ట్యాంకర్ నడుపుకుంటూ వస్తున్నటువంటి ఆ డ్రైవర్ ఆ స్కూటర్ను గుద్దేశాడు. ఫాస్ట్గా వచ్చి గుద్దేసాడు. ఆ సమయంలో వెనక కూర్చున్న ఆ సిస్టర్ ఎగ్గిరిపడి ఇటువైపు పడింది, ఆ బ్రదర్ ఇటువైపు పడ్డాడు. ఇటువైపు పడిన వెంటనే ఏ ట్యాంకర్ అయితే గుద్దిందో అదే ట్యాంకర్ చక్రాల కింద ఆ అమ్మాయి నుజ్జు నుజ్జు అయిపోయింది. ఆ యవనస్తుడు చూస్తుండగానే. పెళ్ళయి మూడు నెలల తన భార్య తన కళ్ళెదుట రక్తపు రక్తపు మాంసపు ముద్దలా చితికిపోయిన ఆ యొక్క దృశ్యాన్ని చూచి చెలించిపోయినాడు, ఏడ్చి విలపించినాడు. భూస్థాపన కార్యక్రమం అయిపోయింది. దేవునితో కొట్లాట. బాల్యదినమునందు నన్ను రక్షించినావు, నన్ను పిలుచుకున్నావు, నీ సేవలో నేను ఉద్యోగం చేస్తూ పరిచర్యలో ఉంటే నీవు నాకిచ్చే ప్రతిఫలం ఇదేనా? నువ్వు నమ్మకమైన దేవుడు కాదు, నీకు నాకు సంబంధం లేదు. నిన్ను నమ్ముకుంటే సమస్తమును పెంటగా చేసుకొని నీ కొరకై ప్రయాసపడితే నీవు నాకు ఇచ్చే ప్రతిఫలం ఇదేనా? యవనస్తుడు అడుగుతున్న ప్రశ్న. అప్పుడు నమ్మకమైన దేవుడు చెబుతున్న మాట ఆన్సర్ ఏంటి అంటే, నేను చేసుకోమన్నానా, నువ్వు చేసుకున్నావు. సేవకుడు ఆగమన్నాడు, నేను ఆగమన్నా, కానీ తొందరపడి నా ఆలస్యాన్ని నువ్వు అనుమానించి తొందరపడి నువ్వు చేసుకున్నావు. దేవుడు మరొక మాట ఏమన్నాడో తెలుసా? ఆ అమ్మాయి అంతము నాకు ఆదిలోనే తెలుసు. పలాని రోజు పలాని సమయంలో ఆ అమ్మాయి యాక్సిడెంట్కి గురవుతుంది, చనిపోతుంది అని నాకు తెలుసు.
అందుకే నేను ఆగిన ఆ అమ్మాయిని నువ్వు చేసుకుంటే మూడు నెలలకే నీ జీవితము ఈ విధంగా అవుతుందని నేను ఆగిన, నా సమయమునకు ముందుగా నువ్వు చేసుకున్నావు. ప్రేమైన సహోదరి సహోదరుడా, ప్రతి దానికి సమయం ఉంది. బహుశా ప్రార్థన చేసి చేసి అలసిపోయినావా? కన్నీరు కార్చి కార్చి ఇంకెందుకు ఈ దేవుడు, వారికి వీరికి ఉద్యోగాలు వస్తున్నాయి, నాకు ఉద్యోగాలు రాలేదే, వారు వీరు అమెరికాకు వెళ్ళి చదువుకుంటున్నారు, డాలర్లు పంపిస్తున్నారు, నేను ఇక్కడే ఉన్నానే, వారికి వీరికి పెళ్ళిళ్ళైనాయి, నాకు పెళ్ళి కాలే, మా పిల్లలకి పెళ్ళిళ్ళు కాలేదే అని బహుశా నిరాశ నిస్పృహలో ఉండి ఇక్కడ కూర్చున్నావేమో. ఆయన ఆలస్యం ఎందుకో తెలుసా? నీకు శ్రేష్టమైంది ఇవ్వాలని, నీకు మంచిది ఇవ్వాలని ఆయన ఆలస్యం చేస్తూ ఉన్నాడు. Wait for some time. దయచేసి తొందరపడబాకు. తొందరపడితే దానికి నీవే కారణం. నీవు తొందరపడి చేసుకున్న దాన్ని దేవుడి మీద రుద్దబాకు. దేవుడు అన్యాయం చేసే దేవుడు కాదు. నిన్ను సృష్టించిన దేవుడు, నిన్ను రక్షించిన దేవుడు, నీకు మేలు చేసే దేవుడు, వాగ్దానములు ఇచ్చి అక్షరాల నెరవేర్చే దేవుడు ఆయన. ఆయన వంటి దేవుడు మరొకరు లేరు. కాబట్టి సమయము అన్ని ఆయన వశములో ఉన్నాయి. ఆయన తగిన సమయములో నీకు మేలు చేసే దేవుడుగా ఉన్నాడు. ఈనాడు తల్లిదండ్రులకు ఒక చింత, ఒక బాధ యవనస్తులైన తన పిల్లలను చూస్తుంటే. ఎందుకంటే ఆ పిల్లల చేతిలో ఉండవలసిన ఆ బైబిల్ ఎక్కడో ఉంది. తమ కుమార్తె తమ కుమారుని యవనస్తుల చేతిలో బైబిల్కు బదులుగా ఏముంటుంది చెప్పండి? సెల్ ఫోన్ ఉంటా ఉంది. ఈనాడు చాలామంది దానికి బానిసలైపోతూ వచ్చినారు. చాలా బోధలు, how to overcome cell phone అని బోధలు మనం వింటూ ఉంటాం. ఎన్ని వింటే ఏం ప్రయోజనం? అభ్యాసము చేసి అనుసరించకపోతే. కాబట్టి ప్రియమైన యవనస్తుడు యవనస్తురాలా, ప్రపంచములో సగటున ఒక మానవుడు నూట యాభై సార్లు సెల్ ఫోన్ను చెక్ చేసుకుంటారంట. ఎన్నిసార్లు? మీరు ఎన్నిసార్లు చెప్పండి, నిజాలు మాట్లాడదాం. మీ మమ్మీ మీ డాడీ ఇక్కడ లేరు, చెప్పొచ్చు. ఎన్నిసార్లు? సగటున ఒక మానవుడు నూట యాభై సార్లు చెక్ చేసుకుంటారంటే. ఇప్పుడు కూడా చెక్ చేసుకుంటూ ఉంటారు అంతే. అట్లా అంటారు, మళ్ళీ పెట్టేస్తారు, మళ్ళీ కొద్దిసేపు ఉంటే అంతే, ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది మన మనసు. అవునా కాదా చెప్పండి? ప్రాక్టికల్ టాక్, మనం నిజాలు మాట్లాడాలి. మనం అట్లునే ప-, పక్కనే ఉంటుంది ఫోను, అది మోగదు, ఏమి రాదు. ఏమన్నా వచ్చిందేమో అని దాన్ని ఒత్తి అట్ట పెట్టేస్తాం, ఏముండదు. మళ్ళీ చూస్తాం అంతే. కొద్దిసేపు ఉన్నాక మళ్ళీ ఏమన్నా వచ్చిందా? ఏమి వచ్చిండదు. నూట యాభై సార్లు ఒత్తింటాం అంతే. నూట యాభై సార్లలో ఏదో ఒక పది పదిహేను సార్లు ఏదైనా టెక్స్ట్ మెసేజ్లు, వాట్సాప్లు, ఫేస్బుక్ లైకులు, ట్విట్టర్లు ఏదైనా రావచ్చు అంతే. ఏమి చేతిలో ఉండాలా? వేటికి మనము బానిసలమైపోతూ ఉన్నాం. తద్వారా నీ తల్లిదండ్రులు ఎంతగా దుఃఖపడుతూ ఉన్నారు. ఏనాడు వాడు వల వేసేసి యవనస్తులను తన వలలో వేసేసుకున్నాడు ఉరివగ్గి. భయంకరమైన పరిస్థితులు మన ఎలు-, మన ఎదుట తారసపడుతూ ఉన్నాయి. సిగరెట్ తాగేవాడి కన్నా, సినిమా వెళ్ళేవాడి కన్నా, సీరియల్ చూసేవారి కన్నా ఈనాడు సెల్ ఫోన్ బానిసలు ఎక్కువైపోయినారంట.